హలో అండి, నమస్తే అందరికీ. ఎప్పుడూ నార్మల్ వడలే కాకుండా ఇలా పనస గింజలతో వడలు చేసుకొని తినండి, చాలా హెల్దీ అండ్ టేస్టీగా ఉంటాయి. మనం జనరల్గా పనస తొనలు తిని గింజలు పాడేస్తూ ఉంటాము. ఇవి అలా పడేయకుండా వాటితో వడలు చేసుకొని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు పనస గింజలు తీసుకుని 4-5 సార్లు వాటర్ పోసి బాగా శుభ్రంగా కడగండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకుని ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి పనస గింజలను అందులో వేసుకోండి. 2 గ్లాసులు నీళ్లు పోసుకుని హై ఫ్లేమ్లో 7-8 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి కొంచెం వాటర్ పోసి ఒక గంటన్నర పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్లో విజిల్ పోయిన తర్వాత పనస గింజల పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే కొంచెం వాటర్ పోసుకుని గార్ల పిండి మాదిరిగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పనస గింజల పేస్ట్లో 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, చిన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ తరుగు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అర టీ స్పూన్ గరం మసాలా, 2 రెబ్బల కరివేపాకు, కొంచెం కొత్తిమీర తరుగు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని పక్కన ఉంచుకోండి. మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా కలిసిన తర్వాత కొంచెం వంట సోడా కూడా వేసుకోండి. మీరు వంట సోడా కనుక వద్దని అనుకుంటే దాన్ని స్కిప్ చేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో ముందుగా మనం నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ మీద కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత బౌల్లో కొంచెం ఆయిల్ తీసుకుని చేతికి అప్లై చేసుకుని పిండిని కాస్త చిన్న చిన్న ఉండలుగా చేసుకుని వడల మాదిరి వత్తుకొని హాట్ ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. ఒకవేళ మీరు నార్మల్గా తీసుకుందామంటే పిండి కొంచెం జిగురుగా ఉండడం వల్ల చేతికి అంటుకుపోతుంది. సో అందుకని ఆయిల్ అప్లై చేసుకుంటే వడలు వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వడలు అనేవి చేసుకొని అందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేయండి. వర్షం వచ్చినప్పుడు ఈ వడలు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.